నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ ఆదివార దినాన దేవుని మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నీవు దాన్ని నీ హృదయంలో భద్రపరచుకుంటూ ఉన్నావా? దావీదు భక్తుడైతే దేవుని మందిరానికి వెళ్ళి ఆయన హృదయానుసారముగా ఆ వాక్యాన్ని విని ఆ వాక్యానుసారమైనటువంటి జీవితంలో నడిచేటువంటి వాడిగా ఉన్నాడు. దేవుని వాక్యము నీ హృదయంలో ఉన్నట్లయితే అది నిన్ను పాపంలోనికి నడిపించదు. దేవుని వాక్యము నీలో ఉన్నట్లయితే నీకు ఒక నూతనమైనటువంటి జీవితాన్ని ఇచ్చేదిగా ఉంది. గనుక ఇక నుంచైనా దేవుని వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకునేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే విని ఉండారో వారందరి జీవితాల్లో మీ అద్భుత కార్యాన్ని కనపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా అవును తండ్రి, ఈ లోకంలో తండ్రి అనేక మంది ఈ లోక సమాచారం అంతా వాళ్ళ హృదయాల్లో భద్రపరుచుకుంటారు, కానీ మీ వాక్యాన్ని వారు భద్రపరచుకోలేకపోతున్నారు ప్రభా. అలాంటి వారు ఎవరైనా ఈ వాక్యాన్ని వింటూ ఉంటే వారందరి జీవితాల్లో మీ అద్భుతమైనటువంటి వాక్యాన్ని వాళ్ళు హృదయాల్లో ఉంచుకొని పాపం చేయకుండానట్లు వారి హృదయమును భద్రపరచమని ప్రార్థన చేస్తూ ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ఈ ఉదయకాల సమయంలో మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ దిన ప్రయాణాలు చేస్తున్నటువంటి వారి కొరకై, ఈ దినాన తండ్రి పనులు చేస్తున్నటువంటి వారి కొరకై, ఈ దినాన ఏ కార్యమైతే నూతనంగా ప్రారంభిస్తున్నారో ఆ పనులన్నింటిలో మీరే తోడై ఉండమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి మరి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్.